ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి ఏపీపీఎస్సి స్కామ్, ఆ కేసులో gautam sawang అరెస్ట్ అవ్వడం ఖాయమని, ఆ కేసులో నిందితులుగా ఉన్నటువంటి ధాత్రి మధు అప్రూవర్గా మారి gautam sawang psr anjaneyulu కూడబలుక్కొని వారు ఈ కేసులో అవకతవకలకి పాల్పడ్డారు అన్నట్లుగా ఆయన వాంగ్మూలం ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో psr anjaneyulu గారు ఇప్పుడు ఎలాగో జైల్లో ఉన్నారు. నెక్స్ట్ gautam sawang కూడా ఈ కేసులో అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వాదన తెరమీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి ఏపీపీఎస్సి స్కామ్, ఈ కేసులో ఇప్పుడు gautam sawang అరెస్ట్ అవ్వడం ఖాయం అని ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి ధాత్రి మధు ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారంగా ఆయన అప్రూవర్గా మారి ఈ కేసులో gautam sawang అలాగే psr anjaneyulu కూడబలుక్కునే వీరు అవకతవకలు చేశారన్నట్లుగా ఆయన బయట పెట్టారు. దానివల్ల gautam sawang అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వాదన తెర మీదకి వచ్చింది. ఏంటి సార్ అసలు ఈ కేసులో ఏం జరగబోతుంది?
అంటే assistant secretary Venkata Subbaiah, A P P S C assistant secretary Venkata Subbaiah ఇవాళ తనని పిలిపించాడని, అతనే తన్ని హైర్ చేశాడని ధాత్రి మధు ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఇవాళ కొత్తగా వచ్చినటువంటి రెండు పేర్లు, ఒకటి వెంకట సుబ్బయ్య, రెండోది gautam sawang.
సార్
Gautam sawang గారు రమ్మంటున్నారు కాబట్టి నన్ను పిలిపించారు. ఆ రోజు మరి psr anjaneyulu కూడా మాట్లాడాడు. psr anjaneyulu తను ఇచ్చినటువంటి, తను చేసినటువంటి ఆ బెయిల్పై వాదనల్లో కూడా అసలు నాకేమీ సంబంధం లేదు, నా తర్వాత వచ్చిన chairman Gautam Sawang valuation, manual valuation చేయించిందే ఆయన, నేను డిజిటల్ వాల్యుయేషన్ చేయించాను, దానిపైన హైకోర్టు తీర్పు ఇచ్చింది. మాన్యువల్ వాల్యుయేషన్ చేయించమన్నప్పుడు gautam sawang చేయించమన్నాడు కాబట్టి నేను చేయించానని, అంటే సవాంగ్ని ఇరికిచ్చింది ఎవరు? psr anjaneyulu.
ఓకే.
మొట్టమొదటిసారిగా gautam sawang పేరు బయటికి తీసుకొచ్చిందే psr anjaneyulu. ఇప్పుడు ధాత్రి మధు, ఈ వెంకట సుబ్బయ్య. ఈ వెంకట సుబ్బయ్య ఏంటి, ఎప్పుడైతే ఈ కేసు రిజిస్టర్ అయిందో, APPSC case ఎప్పుడైతే రిజిస్టర్ అయిందో, ఎఫ్ఐఆర్ కట్టారో అదే రోజు అతను లీవ్కి అప్లై చేయటం, సేమ్ డే అమెరికాకి వెళ్ళటానికి ప్రయత్నించటం, ఇంకా ఇప్పటికీ లీవ్లోనే ఉన్నాడు.
Sir. అవును.
మరి రేపు ఇరవై రెండో తారీఖు కానీ తెలియదు అతను వచ్చి జాయిన్ అవుతే మరి అతను కూడా వివరాలు ఇస్తాడా లేదా, వాళ్ళ వెంకట సుబ్బయ్య బయట పెట్టే వివరాలు ఎలా ఉంటాయి.
అసలు ఇంతకీ ధాత్రి మధు అప్రూవర్గా మారారా? ఆయన ఇచ్చిన వాంగ్మూలంలో gautam sawang గారు అలాగే psr anjaneyulu కూడబలుక్కునే ఈ అవి అవకతవకలకు పాల్పడ్డారని ఆయన చెప్పారా? అసలు ఏం జరిగింది సార్?
తను ఒక అరవై ఆరు మంది సిబ్బందిని ఇచ్చానని, ఈ దిద్దటానికి సంబంధించి వాల్యుయేషన్కి, మాన్యువల్ వాల్యుయేషన్కి ఆ అరవై ఆరు మందికి తలా రెండు వేలు తలా మూడు వేలు ఇచ్చి వాళ్ళందరికీ ఓరియంటల్ శిక్షణా తరగతులు కూడా నిర్వహించింది వెంకట సుబ్బయ్యనని.
సార్
అసలు మీరేమీ దిద్దాల్సిన పని లేదు, ఆ ఓఎంఆర్ మార్క్స్ అవి వేసేసి మీరు ఆ పడిన డిజిటల్ వాల్యుయేషన్లో ఏమున్నాయో అవి వేసి సంతకం పెడితే చాలని చెప్పారని, ఇదే వాళ్ళకి ఇచ్చినటువంటి ఓరియంటేషన్ అని.
ఓకే.
అంటే ఇక్కడ ధాత్రి మధు చెప్పింది ఒకటి, psr anjaneyulu ఏది చెబితే అది వెంకట సుబ్బయ్య చేశాడని చెప్పాడు.
సార్.
అంతేకాదు అసలు హైకోర్టుకి అబద్ధాలు చెప్పారు gautam sawang.
ఓకే.
అంటే gautam sawang హైకోర్టుకి అబద్ధాలు చెప్పాడు అంటే వాల్యుయేషన్ చేయకుండానే చేశామని చెప్పడం, అసలు హాయిలాండ్ అనేది లేదనడం, హాయిలాండ్లో వాల్యుయేషన్ ఛాన్స్ లేదని అబద్ధాలు చెప్పడం. ఎలా వీళ్ళు కోర్టుని తప్పుదారి పట్టించారు అక్కడే మనకు తెలుస్తుంది.
సార్.
ఇప్పుడు డీజీపీగా పనిచేసినప్పుడు ఈయన కోర్టును తప్పుదారి పట్టించాడు. ఎవరు? gautam sawang. అసలు ఆ రోజు అడ్డమైన పనులు చేసిన పరిస్థితి. ఏపీపీఎస్సికి ఇచ్చారు. తర్వాత ఆయన డీజీపీ నుంచి ఆయన కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా నియమించి ఈయన తప్పించారు. గౌతమ్ సవాంగ్ని తప్పించి ఏపీపీఎస్సీ చైర్మన్ ఇస్తే ఎందుకు ఆయన మరి మూడేళ్ళు ఇంకా టైం ఉన్నా కూడా రిజైన్ చేసి వెళ్ళిపోయాడు? అంటే ఈ అవకతవకలు, ఈ అవినీతి బయటకు వస్తుందన్న భయంతోనే ఇవాళ gautam sawang వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోయాడా?
ఓకే.
మనకు అదే కనపడుతుంది అన్నమాట. ఇవాళ అస్సాంలో ఉన్నాడా, ఎక్కడున్నాడు, పట్టుకొస్తారా? పిఎస్ఆర్ ఆంజ
ఏంటి సార్ ఇప్పుడు ఈ ఏపీపీఎస్సి కేసు gautam sawang మెడకు చుట్టుకోవడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
అంటే నెక్స్ట్ అరెస్ట్ గౌతమ్ సవాంగా. ఈ కేసులో అరెస్ట్ అయ్యి ఆల్రెడీ ఇప్పుడు psr anjaneyulu జైల్లో ఉన్నారు. అంటే ఫస్ట్ అరెస్ట్ ఆయన కాదంబరి జత్వానీ కేసులో తీసుకొచ్చి పట్టుకొచ్చి పెట్టారు. అదేమన్నా బెయిల్ వస్తుందేమనే ఉద్దేశంతో పీటీ వారెంట్ ఇచ్చారు దీనిపైన కూడా. ఇది రిమాండ్ ఇచ్చింది.
సార్.
అంటే రిమాండ్ మీద రిమాండ్ అనుభవిస్తున్నాడు psr anjaneyulu. ఇప్పుడు నెక్స్ట్ ఐపీఎస్ అరెస్ట్ ఎవరు? కాదంబరి జత్వానీ కేసులో నెక్స్ట్ ఐపీఎస్ అరెస్ట్ మనం కాంతిరాణా టాటానా లేకపోతే విశాల్ గున్నియా అనుకుంటున్నాం.
విశాల్ గునియా.
వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు. ముందు అసలు ఇక్కడ ఈ కేసులో అరెస్టు సవాంగా. ఎందుకంటే ఏపీపీఎస్సి స్కామ్ అదేంటంటే అది నిరుద్యోగులతో ఆట.
అవును
ఇప్పుడు ఆరు వేల ఎనిమిది వందల మంది రాశారు అప్పుడు మెయిన్స్.
సార్.
దాంట్లో వీళ్ళు ఒక రెండు వందల నలభై మందిని ఏమో ఎంపిక చేశామన్నారు. ఒక నూట నలభై మంది అనర్హుల్ని వీళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేశారు. ఆ వాల్యుయేషన్ కూడా అసలు నీకు హైలాండ్ అన్నారు, ఇంకొక హోటల్ ఉంది ఆవాస. అసలు ఎన్ని వాల్యుయేషన్లు జరిగాయి?
ఓకే.
ఇప్పుడు డిజిటల్ వాల్యుయేషన్ అది నోటిఫికేషన్లో లేకుండా ఎలా చేస్తామని హైకోర్టు అక్షంతలేసి మాన్యువల్ వాల్యుయేషన్ చేయించమని psr anjaneyulu ఒక మాన్యువల్ వాల్యుయేషన్ చేయించాడని, మళ్ళా దాని మీద ఇంకొక మాన్యువల్ వాల్యుయేషన్ gautam sawang జయించాడని మొత్తం మూడు వాల్యుయేషన్లు జరిగినట్టుగా మనకి భోగట్టా.
అసలు వాల్యుయేషన్ జరిగిందా సార్?
అంటే ఆ వాల్యుయేషనే లేకుండా అసలు వీళ్ళే మార్కులు వేసేసి ఆ నూట నలభై మంది దగ్గర డబ్బులు వసూలు చేసి పోస్టులు ఇచ్చేశారా? అసలు ఆ నూట నలభై మంది జాబితా కావాలి, వాళ్ళకి వైసీపీకి ఉన్నటువంటి లింక్స్ ఎస్టాబ్లిష్ చేయాలి.
సార్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పిల్లలు ఎవరన్నా ఉన్నారా, బంధువులు ఎవరన్నా ఉన్నారా? ఎందుకంటే ఇవాళ ఇది ఏదో కోటి పద్నాలుగు లక్షలు అంటున్నారు.
సార్
అదేంటి అది వాల్యుయేషన్కి ఆ దాత్రి మధుకి ఇచ్చిన డబ్బులు, దాంట్లో ఆయన ముప్పై ఆరు లక్షలు ఖర్చు పెట్టాడు, డెబ్బై నాలుగు లక్షలు psr anjaneyulu ఎత్తారంటారు. సరే, అది చిన్నది మైన్యూట్, దాని గురించి కాదు మనకి. ఈ నూట నలభై మంది ఎంపికైన వాళ్ళ దగ్గర ఎంతెంత వసూలు చేశారంటే మూడు వందల కోట్లు వసూలు చేశారని.
ఇక్కడ నిరుద్యోగులకే అన్యాయం జరిగింది, అర్హత లేని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వారికి పెద్ద పెద్ద బాధ్యతలను ఇవ్వడం జరిగింది.
అంటే అంటే ఆరు వేల ఎనిమిది వందల మంది మరి అన్ని ఆశలతో ఎంత శిక్షణ పొంది ఏ విధంగా ట్రైనింగ్లు తీసుకుని కోచింగ్ సెంటర్లకు వెళ్ళి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకుని పరీక్షలు రాస్తే ఆ ఆన్సర్ షీట్స్కి వీళ్ళు ఇచ్చిన విలువ అది. అసలు అతను ఐపీఎస్ అయినా psr anjaneyulu, అసలు అతను ఐపీఎస్ అయినా gautam sawang అంటే
ఓకే. అంటే సార్ ఆ నిరుద్యోగుల శాపమే ఇప్పుడు వీళ్ళ పాలట అంటే.
ఉసురు. ఇప్పుడు వాళ్ళ ఉసురు తగిలింది వీళ్ళకి, వాళ్ళ ఉసురు తగిలే ఇవాళ psr anjaneyulu ఊసలు లెక్క పెడుతున్నాడు అనమాట. రేపు gautam sawang కూడా మరి అదే బ్యారక
ఓకే
వరుస పెట్టి అదే బ్యారక్లో పెడుతున్నట్టున్నారు. బెజవాడ జైల్లో మనం చూసాం, ఏది ముగ్గురు ఒకే బ్యారక్లో ఉన్నారు, కసిరెడ్డి రాజు, psr anjaneyulu, వల్లభనేని వంశీ అన్నారు. ఇప్పుడు మళ్ళా ఇంకొక మేట్ రాబోతున్నాడా, jail mate?
sir okay okay sir, thank you so much.